ప్రయాణికులను ఆకట్టుకునేందుకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వినూత్న ఆఫర్లను తీసుకొస్తోంది. పండగ సీజన్లలో నగదు బహుమతులు వంటి పథకాలతో ఆక్యుపెన్సీ రేషియోను పెంచుకుంటున్న TGSRTC తాజాగా మరో బంపర్ ఆఫర్ను ప్రకటించింది. హైదరాబాద్ బెంగళూరు మధ్య నడిచే బస్సులలో ప్రయాణ ఛార్జీలపై ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు డిస్కౌంట్ అందిస్తోంది. ప్రస్తుతం ఈ రెండు నగరాల మధ్య టీజీఎస్ఆర్టీసీకి చెందిన పలు రకాల బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఇందులో super luxury, Rajdhani, Lahari A C sleeper cum two seater, Lahari non A C seater cum sleeper, Lahari A C sleeper బస్సులు ఉన్నాయి. జహీరాబాద్, వరంగల్, ఖమ్మం, మియాపూర్, పికెట్, నిజామాబాద్ వంటి డిపోల నుంచి మొత్తం ఇరవై నాలుగుకు పైగా సర్వీసులు ప్రతిరోజు ప్రయాణికులకు సేవలు అందిస్తున్నాయి. ఈ discount offer super luxury, Lahari A C బస్సులకు వర్తిస్తుందని TGSRTC యాజమాన్యం వెల్లడించింది. సూపర్ లగ్జరీ బస్సులలో ప్రస్తుత ఛార్జీల్లో ఇరవై శాతం తగ్గింపు లభిస్తోంది. లహరి ఏసీ బస్సుల్లో ఇరవై ఐదు శాతం మేర ఛార్జీలు తగ్గుతాయి. ఈ డిస్కౌంట్ ద్వారా ఒక్కో టికెట్పై ప్రయాణికులకు వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఆదా అవుతుంది. ఈ నిర్ణయం ద్వారా బెంగళూరు వైపు ప్రయాణించే వారికి కొద్దిగా భారం తగ్గనుంది.